జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. వరంగల్లో రెండో ఐఈసి, 4 నూతన పథకాల ఆవిష్కరణ, 47 హారతులతో 47వ పుట్టినరోజు, 8 KCGF pins విడుదల. VCI news. వరంగల్లో రెండో ఐఈసి, 4 నూతన పథకాల ఆవిష్కరణ. VCIపై ఎటువంటి ఆర్థిక భారం పడకుండా ప్రతి సేవా కార్యక్రమానికి దాతలను ప్రోత్సహిస్తూ ఇప్పటి వరకు 50కు పైగా ప్రోగ్రామ్స్ అమలు చేశానని అంతర్జాతీయ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ చెప్పారు.
మానసిక వికలాంగులకు సంబంధించినటువంటి హాస్పిటల్ నిపిడ్ హాస్పిటల్ వాళ్ళు మనకు ఒక వెహికల్ కావాలని కోరడం జరిగింది. మొట్టమొదటగా ఆ సేవా కార్యక్రమాన్ని ఆ రోజు 12 లక్షల రూపాయలు వెచ్చించి ఒక వెహికల్ ఆ హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. ఆ 12 లక్షల రూపాయలు కూడా ఒక 3 లక్షలు వీరెల్లి సతీష్ కుమార్ గారు, ఒక 3 lakhs Talapalli రాము గారు, మిగతా 6 లక్షలు మా గవర్నర్స్ 31 గవర్నర్స్ ఒకసారి నిలబడండి ఉంటే వీరందరూ కూడా మిగిలిన 6 లక్షలు వీళ్ళు నామినేషన్కు చెక్ పంపిస్తారు కదండి డీడీ, ఆ డీడీ అన్ని క్యాన్సిల్ చేసేసి వెహికల్ ఖర్చు పెట్టేశాం. మరి thank you very much governors అందరూ కూడా. ఈ సంవత్సరం ఏ కార్యక్రమం చేసినా, ఏ హంగామా, ఏ ఆర్భాటం చేసినా VASAVI CLUB International మీద ఎలాంటి బర్డన్ పడకుండా 100% మనం మరి బయట ఫండ్స్ తోటే మోటివేట్ చేస్తూ ఉన్నామనే విషయాన్ని మొట్టమొదటిగా తెలియజేస్తూ ఉన్నాం.
అమ్మవారి ఆశీస్సుల వల్ల నిధులకు కొరత లేదని ఆయన అన్నారు. జూన్ 10వ తేదీన వరంగల్లో ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ వాసవ్యన్ ప్రతిభా సేవా సంకల్ప KCGF Garlapati Srinivasulu నేతృత్వంలో V101A జిల్లా సహకారంతో రెండో ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి Vasavian diamond star KCGF Irukulla Ramakrishna international president హోదాలో అధ్యక్షత వహించారు. విశిష్ట అతిథులుగా ఇంటర్నేషనల్ హెడ్ బోర్డ్ సభ్యులు, international executive vice president Siddha Suryaprakashrao, international secretaries Garlapati Srinivasulu, Boda Sai Suryaprakash, international treasurer Sujatha Ramesh Babu, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ముస్త్యాల శంకర్, యాదా నాగేశ్వరరావు, GAMPA నాగేశ్వరరావు, పాతా సుదర్శన్, రవిచంద్రన్ వేదికపై ఆసీనులయ్యారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ గత 5.5 నెలల పరిణామాలను, VCI సాధించిన ప్రగతిపై సుదీర్ఘంగా మాట్లాడారు. ఆయన ప్రసంగం 3 భాగాలుగా సాగింది. సంస్థాగత పురోగతి, ప్రారంభించిన సేవా కార్యక్రమాలు, రాబోయే 5-6 నెలల్లో చేపట్టే కార్యక్రమాలు వివరిస్తూ చలోక్తులు, చెణుకులు, చురకలతో సాగింది. ఆయన కీలక ప్రసంగంలో ముఖ్యాంశాలు: 2025లో ఎన్ఆర్ఐ క్లబ్బులన్నీ ఒకే గొడుగు కిందకు తీసుకువచ్చి V601A జిల్లాగా ఏర్పరిచి నూకల మురళీకృష్ణను చార్టర్డ్ గవర్నర్గా నియమించడం మంచి ఫలితాలను ఇచ్చింది. మే 25వ తారీఖు దుబాయ్లో 8 కొత్త క్లబ్బులు ప్రారంభించడమే కాకుండా జిల్లా ఆఫీసర్స్కు OBTS శిక్షణ GAMPA నాగేశ్వరరావు సారథ్యంలో జరిగింది.
GAMPA నాగేశ్వరన్న మాత్రం ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో ప్రతి కార్యక్రమంలో నాకు చేదోడు వాదోడుగా ఉంటూ ఈ సంవత్సరం వాల్ట్ చాలా అద్భుతంగా నిర్వహించాడు వాల్ట్. మరి అదేవిధంగా ఈ సంవత్సరం మరి మొన్న దుబాయ్లో 12 క్లబ్బులు ఇనాగ్రేషన్ అయ్యాయండి. అక్కడ సుమారు 550 మంది లైవ్ మీటింగ్ అటెండ్ అయ్యారు. కానీ ఆ మీటింగ్లో GAMPA నాగేశ్వరరావు గారి స్పీచ్, వారి MOTIVATION వల్ల దుబాయ్లో ఉన్నటువంటి వాసవి ఆర్యవైశ్యులు అందరూ కూడా అన్ని సంఘాల నాయకులు VASAVI CLUB మూవ్మెంట్కి వచ్చే విధంగా మోటివేట్ చేసినటువంటి GAMPA నాగేశ్వరరావు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దుబాయ్లో 12 క్లబ్బులు ఇనాగ్రేషన్ అయ్యాయి. ఆ సందర్భంలో దుబాయ్కి వెళ్ళినప్పుడు అక్కడే 7 ప్రతిభా సంకల్ప మాకు కమిట్మెంట్ ఇచ్చారండి. 240 KCGF ఒక ప్రతిభా సంకల్ప, 7 ప్రతిభా సంకల్ప కమిట్మెంట్ ఇవ్వడమే కాకుండా ఆల్రెడీ 5 పేమెంట్ కూడా వచ్చేసింది మనం. ఇంకా రెండు ప్రతిభా సంకల్ప పెండింగ్ ఉన్నాయి. వాళ్ళందరికీ వారు ఒకటే అడిగారు, అసలు KCGF మొట్టమొదటి స్థానంలో ఎవరున్నారని. 101 2500 KCGF ఇచ్చారన్న, ఆ ఫస్ట్ 101 ఉంది అంటే అన్న పక్కకు పెట్టేయండి, ఇప్పుడు 601 పెట్టుకోండి, 601 పెట్టుకోండి, 3500 డిసెంబర్ వరకు KCGF ఇచ్చే బాధ్యత మాది అని చెప్పారు. అదేవిధంగా సెప్టెంబర్ 3, 4వ తేదీలో అక్కడికి దుబాయ్ ఓమన్ దేశానికి వెళ్తా ఉన్నాం. మినిమం ఒక ప్రతిభా సంకల్ప 10 ఇచ్చి మనకు పంపిస్తానని చెప్పారండి. మరి నూకల మురళీకృష్ణ గారు చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. 601 గవర్నర్. మరి 7.5 లక్షలు పెట్టి OBTS పెట్టారు, ఒక 20 lakhs పెట్టి ప్రమాణ స్వీకారం చేయించారు. మనకిచ్చిన కమిట్మెంట్ ప్రకారం 50,000 లాంగ్ నోట్ పుస్తకాలు సుమారు 10 లక్షల రూపాయలు వెచ్చించి 50,000 లాంగ్ నోట్ పుస్తకాలు కూడా మనకు అందించడం జరిగింది. ఈ విధంగా నూకల మురళీకృష్ణ గారు 601 గవర్నర్ చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు.
GAMPA గారి MOTIVATION తో 7 ప్రతిభా సేవా సంకల్ప విరాళాలు వచ్చాయి. ఈ జిల్లా సహకారంతో VCI ప్రింట్ చేయించిన 1,00,000 నోట్బుక్స్ కాక మరో 50,000 నోట్బుక్స్ ప్రింట్ చేసి పేద విద్యార్థులకు పంపిణీ చేయనున్నాం. VKSP పథకాన్ని బలోపేతం చేసే ప్రక్రియ ప్రారంభమైంది. మొదటి విడతగా 5,000 పైన బకాయి పడిన వారిని తొలగించడం జరిగింది. ఇక ఇప్పుడు 500 పైన బ్యాలెన్స్ ఉన్న వారిని తొలగిస్తే ఆపై 3,300 మంది మిగులుతారు. అక్కడి నుంచి ప్రమోషన్ చేసి 10,000 మంది వరకు తీసుకువెళ్లాలన్నది సంకల్పం.
ఈ సంవత్సరం VKSP first 5,000 రూపాయలు మైనస్ ఉన్న వాళ్ళందరినీ తొలగించాము. సెకండ్ ఇప్పుడు 500 రూపీస్ మైనస్ ఉన్న వాళ్ళందరినీ తొలగించ, అంటే ఒక పర్ఫెక్ట్గా ఎవరైతే కడతా ఉన్నారో వాళ్ళను మాత్రమే VKSP స్కీమ్లో ఉంచి కట్టని వాళ్ళందరినీ తొలగించేస్తా ఉన్నామండి. తొలగించేసి డిసెంబర్ నాటికి, నా ఐడియా మాత్రమే, మీరు అందరూ కూడా ఓకే అంటేనే, ఇప్పుడు సుమారు 3,300 మంది మాత్రమే అప్రాక్సిమేట్లీ సుమారుగా పర్ఫెక్ట్గా కడుతున్నారు. ఇప్పుడు ఆ కట్టే వాళ్ళను కాకుండా డిసెంబర్ నాటికి ఇంకొక 7,000 మందిని ప్రిపేర్ చేద్దామండి. 7,000 చేసి 10,000 మంది మెంబర్స్ చేసి ఈ 100 రూపాయలు తీసేసి 30 రూపాయల 50 రూపీసా పెడదాం. 30 రూపీస్ అండ్ 50 రూపీస్ ఏర్పాటు చేసి ప్రతి మనిషికి ఈ 13,000 మందిని పెట్టుకొని కట్టని వాళ్ళని పెట్టుకొని 3 లక్షలు ఇచ్చే బదులు తక్కువ అమౌంట్ 30 రూపీసే పెడదాం. 30 రూపీస్ అండ్ 50 రూపీస్ ఇంకా అందరితో నిర్ణయం తీసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్దాం రాబోయే కాలంలో. ఇలా VKSPని రాబోయే కాలంలో దాని యొక్క శ్రీరామ రక్షగా చేయాలని దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తా ఉన్నాం. మీరందరూ కూడా సహకరించాలని చెప్పని కోరుతా ఉన్నాను.
గతం నుంచి సస్పెన్షన్లో ఉన్న మొత్తం లబ్ధిదారులను గుర్తించి వారి అకౌంట్లో జమ చేస్తాము. విజయవాడ, తిరుపతి గెస్ట్ హౌస్లపై కమిటీల ద్వారా సమీక్షిస్తాము. మనకు ఆదాయం రావడంతో పాటు భవన పవిత్రతను కాపాడుతాము. తిరుపతి మొదటి బిల్డింగ్ పై లీజుకి ఇచ్చి రెండో భవనంలో త్వరలో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. 3 లెవెల్లో ప్రస్తుతం 60 క్లబ్బులు ఉన్నాయి. వాటిని 100 క్లబ్బులు చేస్తే బెంగళూరులో VCI ప్రాంతీయ కార్యాలయం కోసం కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేస్తాము. 4 కొత్త కార్యక్రమాలు ప్రారంభం. IEC వేదికగా 4 కొత్త కార్యక్రమాలను ఆవిష్కరించారు. గ్రామీణ బాలికలకు క్లబ్బులు పంపిణీ చేసేందుకు 1000 సైకిళ్ల పథకం, క్లబ్బుకో సైకిల్ పొందేందుకు ఒక చిన్న టాస్క్ ఇస్తామని ఇరుకుల రామకృష్ణ చెప్పారు.
సైకిల్ టాస్క్ 7,500 రూపాయలు ప్రతి సైకిల్ ఒక క్లబ్కు రావాలి అంటే KCGF 25 KCGFలు ఆ క్లబ్ నుంచి VCIకి రావాలి. లేదా VKSP only ఒక 10 మందిని కొత్త సభ్యులను చేర్పించండి. VKSP కొత్త సభ్యులను VKSP 10 members. లేదా మనం ఇంతకుముందు చెప్పాను కదా, మదర్ ఇండియా ఫండ్, మనం కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చేటువంటి మదర్ ఇండియా ఫండ్కు ఒక 25,000 రూపాయలు డొనేషన్ మీ క్లబ్ నుంచి ఏర్పాటు చేయండి. లేదా కనీసం 5 సంవత్సరాల పైన సిక్ అయినటువంటి క్లబ్బును యాక్టివ్ చేయండి. ఈ ఐదిట్లో ఏది చేసినా కూడా ఆ క్లబ్బుకు సైకిల్ పంపిస్తాము. ఓకేనా? KCGFలో 25, VKSP 10, mother India ఫండ్కు 25,000 రూపాయల డొనేషను, లేదా 5 సంవత్సరాల పైన పెండింగ్ ఉన్నటువంటి సిక్కు క్లబ్బును యాక్టివ్ చేస్తే మాత్రమే ఈ సైకిల్ను మీ క్లబ్బుకు పంపిస్తామండి.
VKSPని ఇంతకాలం సస్పెన్షన్లో ఉన్న 20 కోట్ల పంపిణీ కార్యక్రమం ఆగస్టులో ఉండే ఈ కార్యక్రమానికి యాదా నాగేశ్వరరావు చైర్మన్గా వ్యవహరిస్తారు. క్లబ్బులకు 5,000 అందించే కోటి రూపాయల పథకం దాదాపు 2,000 క్లబ్బులకు ఈ పథకం వర్తింపజేస్తారు. ఈ పథకానికి V601A జిల్లా గవర్నర్ నూకల మురళీకృష్ణ చైర్మన్గా వ్యవహరిస్తారు. కోటిన్నర స్వయం ఉపాధి రుణాల పంపిణీ పథకం. ఈ పథకానికి ప్రముఖ పారిశ్రామికవేత్త GANDHI మల్లికార్జునరావు 75 లక్షలు ఇవ్వగా VCI మరో 75 లక్షలు కలిపి కోటిన్నర రూపాయలు వడ్డీ లేని రుణాలుగా ఇస్తున్నారు. ఈ కార్యక్రమానికి GMR పుట్టినరోజైన జూలై 14న ఉంటుంది. 47 హారతులతో 47వ పుట్టినరోజు. నేడు అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ పుట్టినరోజు. వరంగల్లో రెండో IEC నేపథ్యంగా ఆయన జన్మదినాన్ని ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ గార్లపాటి శ్రీనివాసులు ఆధ్వర్యంలో V101A జిల్లా నేతల కోలాహలం మధ్య అపురూపంగా జరిగింది. గోపూజ, కపోతాలకు స్వేచ్ఛ. 47వ పుట్టినరోజు దృష్ట్యా 47 హారతులతో వరంగల్ వనితల స్వాగతం విశేషంగా నిలిచింది. ఆపై SERVICE ఫస్ట్ నినాదాన్ని ప్రతి కార్యక్రమంలో నిజం చేస్తున్న ఇరుకుల రామకృష్ణ ఈ సందర్భంగా నేటి బాలిక రేపటి బాలికలకు అందుబాటులో 1000 సైకిళ్ల కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం IEC సభా మందిరంలోకి ఆయనను జిల్లా governor, head board, IEC officers ఘనంగా ఆహ్వానం పలికారు. ఆ తరువాత IEC సమావేశంలో ఆయన కీలకోపన్యాసం ముగిశాక నేడు అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ పుట్టినరోజు. వరంగల్ రెండో IEC నేపథ్యంగా ఆయన జన్మదినాన్ని ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ గార్లపాటి శ్రీనివాసులు ఆధ్వర్యంలో V101A జిల్లా నేతల కోలాహలం మధ్య అపురూపంగా జరిగింది.
8 KCGF pins విడుదల. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు 10,500 కేసీజీఎఫ్ల విరాళాల సమీకరణ జరిగిందని, ఈ ఏడాది చివరి నాటికి 25,000 కేసీజీఎఫ్లు లక్ష్యంగా పెట్టుకున్నట్లు అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ రెండో ఐఈసీ వేదికపై ప్రకటించారు. ఈ సంవత్సరం ప్రవేశపెట్టిన ప్రతిభా సేవా సంకల్ప, విజయ సేవా సంకల్పలకు మంచి స్పందన వస్తుందని ఆయన వివరించారు. ఈ వేదికపై 8 పిన్స్ను ప్రముఖుల చేత ఆవిష్కరింపజేశారు. ప్రతిభా సేవా సంకల్ప పిన్నును అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు GAMPA నాగేశ్వరరావు ఆవిష్కరించారు. విజయ సేవా సంకల్ప పిన్నును మరో అంతర్జాతీయ అధ్యక్షులు యాదా నాగేశ్వరరావు విడుదల చేశారు. వైబ్రెంట్ సేవా సంకల్ప పిన్నును international executive vice president Siddha Suryaprakashrao ఆవిష్కరించారు. సౌభాగ్య సేవా సంకల్ప పిన్నును తక్షణ పూర్వ అధ్యక్షులు రవిచంద్రన్ విడుదల చేశారు. ఎమరాల్డ్ సేవా సంకల్ప పిన్నును మరో పూర్వ అధ్యక్షులు పాతా సుదర్శన్ ఆవిష్కరించారు. ప్లాటినం సేవా సంకల్ప పిన్నును మహాప్రస్థానం ప్రోగ్రాం చైర్మన్ సెంథిల్ కుమార్ ప్రారంభించారు. డైమండ్ స్టార్ KCGF పిన్నులను సెక్రటరీ సర్వీసెస్ యాక్టివిటీస్ బోడా సాయి సూర్యప్రకాష్ ప్రారంభించారు. క్రౌన్ స్టార్ KCGF పిన్నును మరో secretary IEC chairman Garlapati Srinivasulu, international treasurer Sujatha Ramesh Babu ఆవిష్కరించారు. ఆయా పిన్స్ను త్వరలోనే దాతలకు పంపుతామని ఇరుకుల రామకృష్ణ చెప్పారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.